Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని గాంధీ యుగం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా 1000 వీడియోస్ మీకు సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అందించడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు Telegram Group కూడా మీకు అందుబాటులో ఉంది. సో దాని ద్వారా మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అలాగే మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీకి జాతిపిత అనే బిరుదు ఎవరిచ్చారు? Answer A Subhash Chandrabose. Question number 2, August ఉద్యమంలో బ్రిటిష్ వారు ఏ ఆపరేషన్ ప్రారంభించారు? Answer B operation zero hour. So quit India ఉద్యమాన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఆగస్ట్ 8, 1942న మహాత్మా గాంధీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ బాంబే సమావేశంలో ప్రారంభించారు. దీనిని ఆగస్టు 9, 1942, ఆగస్టు 9, 1942న మహాత్మా గాంధీ నేతృత్వంలోని భారత జాతీయ కాంగ్రెస్ అధికారికంగా ప్రారంభించింది. సో క్విట్ ఇండియా ఉద్యమ నాయకులను అరెస్టు చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఆపరేషన్ జీరో అవర్ ప్రారంభించింది. చాలా important question. Question number 3, Kheda సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ సి 1918న ఖేడా సత్యాగ్రహం అనేది గాంధీ గారు ప్రారంభించారు. ఎక్కడంటే అహ్మదాబాద్ టెక్స్టైల్ మిల్లు సమ్మెలో గాంధీజీ పాల్గొన్నారు. ఇది ఖేడా సత్యాగ్రహం. క్వశ్చన్ నెంబర్ 4, గాంధీజీ హరిజన్ వారపత్రికను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ బి 1933లో ప్రారంభించారు. క్వశ్చన్ నెంబర్ 5, రవీంద్రనాథ్ ఠాగూర్కు గురుదేవ్ అనే పేరును ఎవరు పెట్టారు? Answer A Mahatma Gandhi. Question number 6, ఏ ఉద్దేశంతో తిలక్ స్వరాజ్ నిధిని మహాత్మా గాంధీ ప్రకటించారు? ఆన్సర్ బి భారత స్వాతంత్ర్య సమరానికి సహాయానికి. క్వశ్చన్ నెంబర్ 7, ఏ పత్రికను గాంధీజీ నడపలేదు? ఆన్సర్ ఏ యుగాంతర్. ఈ పత్రికను గాంధీ నడపలేదు. నవజీవన్, హరిజన్, ఇండియన్ ఒపీనియన్ ఇవన్నీ కూడా గాంధీ గారు నడిపిన పత్రికలు. ఒక యుగంతర్ కరెక్ట్ కాదు. ఇక్కడ ఆప్షన్స్ తప్పిచ్చారు, A, B, C, D. Question number 8, Rowlatt చట్టం. రౌలత్ చట్టం చేయడానికి కారణం ఏంటి? ఆన్సర్ ఏ జాతీయవాద విప్లవకారుల నుంచి ప్రమాదం ఉందని భావించడం వల్ల. క్వశ్చన్ నెంబర్ 9, ఏ సంఘటన మహాత్మా గాంధీని నిజమైన జాతీయ నాయకుడిని చేసింది? ఆన్సర్ డి రౌలత్ సత్యాగ్రహం. క్వశ్చన్ నెంబర్ 10, గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి భారత్కు వచ్చిన సంవత్సరం? Answer A 1915. Question number 11, భారతదేశ చరిత్రలో 13 ఏప్రిల్ 1919 ఎందుకు అత్యంత దుర్దినం? ఆన్సర్ సి జలియన్ వాలాబాగ్ సామూహిక హత్యాకాండ జరిగింది ఈ యొక్క రోజున. Question number 12, Swaraj party స్థాపకుడు ఎవరు? Answer C Chittaranjan Das. Question number 13, Swaraj party ఎందుకు స్థాపించారు? ఆన్సర్ డి శాసనసభల ప్రవేశాన్ని కాంగ్రెస్ అంగీకరించకపోవడంతో స్వరాజ్ పార్టీ స్థాపించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 14, భారతదేశంలో గాంధీజీ చేసిన మొదటి ఉద్యమం? ఆన్సర్ ఏ చంపారన్ సత్యాగ్రహం. క్వశ్చన్ నెంబర్ 15, గాంధీజీ సభ్యత్వం పొందాలనుకున్న సంస్థ? Answer is B Servants of India. Question number 16, Muslim League ఏ రోజును ప్రత్యక్ష చర్యా దినంగా ప్రకటించింది? ఆన్సర్ సి ఆగస్ట్ 16, 1946న ముస్లిం లీగు ప్రత్యక్ష చర్యా దినంగా ప్రకటించింది.
Question number 17, Mahatma Gandhi దేనిని దివాళా తీస్తున్న బ్యాంకు తరువాయి తేదీతో ఇచ్చిన చెక్కు అని అన్నారు? ఆన్సర్ బి క్రిప్స్ ప్రతిపాదనలు. Question number 18, communal award అంటే? ఆన్సర్ ఏ బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యేక నియోజకవర్గాల విస్తరణకు ఏకపక్షంగా తీసుకున్న చర్య. క్వశ్చన్ నెంబర్ 19, స్వతంత్ర సమరయోధులలో ఎవరు ఆంధ్ర బ్యాంకు స్థాపకులు? Answer C Bhogaraju Pattabhi Sitaramayya. ఈయన ఆంధ్ర బ్యాంకు స్థాపకులు. క్వశ్చన్ నెంబర్ 20, ఏ నాయకుడు మొదటిసారిగా ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు? Answer B Mohammad Ali Jinnah. Question number 21, గాంధీజీని అర్ధనగ్న ఫకీర్ అని అన్నది ఎవరు? Answer C Winston Churchill. Question number 22, భారత జాతీయ కాంగ్రెస్ బహిష్కరించిన రౌండ్ టేబుల్ సమావేశం? ఆన్సర్ డి మొదటి మూడవ రౌండ్ టేబుల్ సమావేశాలు భారత జాతీయ కాంగ్రెస్ బహిష్కరించినవి. క్వశ్చన్ నెంబర్ 23, తప్పుగా జతపరిచినది? ఆన్సర్ బి సైమన్ కమిషన్. ఇది తప్పుగా జతపరిచినది. సో కరెక్ట్ ఏంటంటే సైమన్ కమిషన్ 1929, ఇది correct answer. Question number 24, గాంధీజీకి సంబంధించని ఉద్యమం? ఆన్సర్ సి హోమ్ రూల్ ఉద్యమం. సో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఎవరు నడిపారంటే అనీబిసెంట్ అండ్ తిలక్, బాలగంగాధర్ తిలక్, వీళ్ళిద్దరూ కూడా నడిపారు గాంధీజీకి సంబంధించిన ఉద్యమం హోమ్ రూల్ ఉద్యమం. క్వశ్చన్ నెంబర్ 25, మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కాని వారు ఎవరు? Answer C Mahatma Gandhi. So మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైన వారు ఎవరంటే BR Ambedkar. Question number 26, Mahatma Gandhi అధ్యక్షత వహించిన కాంగ్రెస్ సమావేశం? ఆన్సర్ ఏ బెల్గాం సమావేశం. మహాత్మా గాంధీ అధ్యక్షత వహించిన కాంగ్రెస్ సమావేశం ఏదంటే బెల్గాం సమావేశం. Question number 27, Simon commission. Simon కమిషన్ను భారతీయులు వ్యతిరేకించడానికి కారణం ఏది? ఆన్సర్ ఏ అందులో అందరూ తెల్ల జాతీయులు, అందువల్ల వ్యతిరేకించారు.
క్వశ్చన్ నెంబర్ 28, గాంధీజీకి మహాత్మా అని బిరుదు ఇచ్చిన విశిష్ట వ్యక్తి ఎవరు? Answer D Rabindranath Tagore. Question number 29, Poona ఒడంబడిక ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ సి గాంధీజీ, అంబేద్కర్ వీరిద్దరి మధ్య పూనా ఒడంబడిక జరిగింది. క్వశ్చన్ నెంబర్ 30, మహాత్మా గాంధీ రాజకీయ గురువుగా ఎవరిని భావిస్తారు? Answer B Gopalakrishna Gokhale. Question number 31, 1929లో జరిగిన లాహోర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షులు ఎవరు? Answer A Jawahar Lal Nehru. Question number 32, సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? Answer B Khan Abdul Ghaffar Khan. Question number 33, టాల్స్టాయ్కి సంబంధించి ఏ పుస్తకం మహాత్మా గాంధీని తీవ్రంగా ప్రభావితం చేసింది? Answer is B the kingdom of God is within you. ఈ యొక్క పుస్తకం అనేది మహాత్మా గాంధీని తీవ్రంగా ప్రభావితం చేసింది. క్వశ్చన్ నెంబర్ 34, సాధించు లేదా మరణించు, do or die అనే నినాదం గాంధీజీ ఏ ఉద్యమ సమయంలో ఇచ్చారు? ఆన్సర్ సి క్విట్ ఇండియా ఉద్యమం. దీన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. క్వశ్చన్ నెంబర్ 35, భారతదేశం ఆగస్టు 15, 1947 స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటున్న సందర్భంలో గాంధీజీ ఎక్కడ ఉన్నారు? ఆన్సర్ సి నోవాఖలిలో ఉన్నారు. క్వశ్చన్ నెంబర్ 36, గాంధీజీ ఎప్పుడు మరణించారు? ఆన్సర్ is A 1948 January 30న మరణించారు. క్వశ్చన్ నెంబర్ 37, గాంధీజీ మరణించిన గాంధీయిజం మరణించదు అని నినదించిన జాతీయ నాయకుడు ఎవరు? Answer C Pattabhi Sitaramayya. Question number 38, quit India ఉద్యమంలో పాల్గొన్నది ఎవరు? Answer D Aruna Asaf Ali. Question number 39, సంఘటనలను సరైన క్రమంలో అమర్చండి. ఆన్సర్ ఏ ఫస్ట్ సంఘటన జలియన్ వాలాబాగ్ విషాదం. ఇది ఎప్పుడు జరిగిందంటే 1919 జరిగింది. సెకండ్ తర్వాత శాసనోల్లంఘన ఉద్యమం, ఇది 1930. అలాగే క్రిప్స్ మిషన్ 1942. అలాగే క్యాబినెట్ మిషన్ 1946. సో ఇది దీని యొక్క ఆర్డర్. క్వశ్చన్ నెంబర్ 40, ఖిలాఫత్ ఉద్యమం దేనికోసం జరిగింది? ఖిలాఫత్ ఉద్యమం దేనికోసం జరిగింది? ఆన్సర్ సి, ఖలీఫా పునరుద్ధరణ కోసం. ఖలీఫా పునరుద్ధరణ కోసం ఖిలాఫత్ ఉద్యమం జరిగింది. Question number 41, forward bloc పార్టీని స్థాపించిన వారు ఎవరు? Answer B, Subhash Chandrabose. Question number 42, Dandi మార్చ్లో పాల్గొన్న ఏకైక ఆంధ్రుడు ఎవరు? Answer D, Erneni Subrahmanyam. Question number 43, Gandhiji వ్యక్తిగత సత్యాగ్రహంలో మొదటి సత్యాగ్రహి ఎవరు? Answer A, Acharya Vinoba Bhave. Question number 43, 1939 జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడైన సుభాష్ చంద్రబోస్ ప్రత్యర్థి ఎవరు? Answer B, Pattabhi Sitaramayya. Question number 45, శాసనోల్లంఘన ఉద్యమ ప్రారంభ సమయంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ లేదా వైస్రాయ్ ఎవరు? Answer B, Lord Irwin. Question number 46, Gandhiji Champaran సత్యాగ్రహాన్ని ఎందుకు ప్రారంభించారు? ఆన్సర్ సి, ఇండిగో రైతులపై బ్రిటిష్ దోపిడీకి నిరసనగా. క్వశ్చన్ నెంబర్ 47, పూనా ఒప్పందం ఫలితంగా హరిజన సేవక్ సంఘ్ ఎప్పుడు స్థాపించబడింది? Answer is B, 1932లో స్థాపించబడింది. 1932 సెప్టెంబర్ 30న భారతదేశంలోని పూణేలో మహాత్మా గాంధీ దీనిని స్థాపించారు. క్వశ్చన్ నెంబర్ 48, ఉప్పు సత్యాగ్రహాన్ని మహాత్మా గాంధీ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఏ, దండిలో ప్రారంభించారు. దండి యాత్ర లేదా ఉప్పు సత్యాగ్రహాన్ని సబర్మతిలో 1930 మార్చి 12న మహాత్మా గాంధీ ప్రారంభించారు. 1930 ఏప్రిల్ 5న దండి వరకు ఈ యొక్క యాత్ర సాగింది.
క్వశ్చన్ నెంబర్ 49, ఏ సంవత్సరంలో మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఆశ్రమాన్ని స్థాపించారు? ఆన్సర్ సి 1915 స్థాపించారు. 1915లో అహ్మదాబాద్ సమీపంలోని కోచరబ్లో మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఆశ్రమాన్ని స్థాపించారు. తర్వాత 1917లో ఆశ్రమం సబర్మతికి మార్చబడింది మరియు సబర్మతి ఆశ్రమంగా పిలువబడింది. క్వశ్చన్ నెంబర్ 50, గాంధీ ఆధ్యాత్మిక గురువు ఎవరు? ఆన్సర్ ఏ లియో టాల్స్టాయ్. ఇతను గాంధీజీ యొక్క ఆధ్యాత్మిక గురువు. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా గాంధీ యుగం మీద 1 or 2 questions అడుగుతున్నారు. అలాగే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ఆన్సర్స్తో పాటు PDF link డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా PDF link share చేయడం జరుగుతుంది. Thank you.